Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క కుంభ రాశి వారిని మిమ్మల్ని ఎవరైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారో వారి గురించి మీకు తెలవటానికి అయితే ఈ మూడు సంకేతాల ద్వారా మీరైతే తెలుసుకోవచ్చని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభ రాశి వారు ఎవరు మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారో ఎలా తెలియాలి అంటే ఈ సంకేతాల ద్వారా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సంకేతాలు అనేవి ఎలా ఉంటాయి, ఏ ద్వారా మీరు కనిపెట్టవచ్చో ప్రతి వివరాలను కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభ రాశి వారికి గోచార రీత్యా ఈ రోజునైతే మిశ్రమ ఫలితాలనైతే ఇస్తుంది. ఈ రోజున సూర్య బుధ గ్రహాల పన్నెండవ భావంలో సంచరించడం వల్ల అనవసర ఖర్చులైతే మీకు ఈ రోజునైతే ఏర్పడడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి అధిపతి శని స్వరాశిలో సంచరించడం వల్ల మీకు ధైర్యం, స్థైర్యం లభిస్తుంది. ఇక శని బలహీన స్థితిలోకి ప్రవేశించడం వలన ఆరోగ్య సమస్యలు, పని ఒత్తిడి అయితే పెరుగుతాయి. ఇక రెండవ భా భావంలో అయితే శుక్ర రాహు సంచారం వలన అయితే అధిక ఆహార సేవనం వలన ఆరోగ్య సమస్యలు అయితే తలెత్తుతాయి. ఇక నాలుగవ భావంలో గురు సంచారం వలన కుటుంబ సభ్యులతో సంబంధాలను ఏర్పడతాయి. ఇక ఐదవ భావంలో కుజుడు ప్రేమ వ్యవహారాల్లో ఒడిదుడుకులను సృష్టిస్తారు. వృత్తిపరంగా మార్పులు చేటు చేసుకుంటాయి. వ్యాపారస్తులకి అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క కుంభ రాశి వారి జీవితంలో అయితే కుటుంబ జీవితంలో పరిశీలిస్తే కుటుంబ వ్యవహారాలలో స్థిరత్వం అయితే నెలకొంటుంది.
ఇక కుంభరాశి వారికి ఈ రోజున అయితే వృత్తిపరంగా మార్పులు చోటు చేసుకుంటాయి. పదవ భావతి పతి కుజుడు ఐదవ భావంలో సంచరించడం వలన ఉద్యోగ మార్పులు కూడా ఈ రోజున జరిగే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుతం ఉద్యోగంలో పదోన్నతి లభించే అవకాశం అయితే ఉంది. సహోద్యోగుల సహకారం కూడా లభిస్తుంది. పై అధికారుల నుండి మొప్పు కూడా పొందుతారు. ఉద్యోగ దరఖాస్తులకి అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి విదేశీ ఉద్యోగ అవకాశాలు అయితే లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పులు అయితే జరుగుతాయి. వ్యాపారస్తులకి కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. అంతర్జాతీయ వాణిజ్య అవకాశాలు లభిస్తాయి. వ్యాపార విస్తరణ కూడా జరుగుతుంది. భాగస్వాముల సహకారం కూడా ఈ యొక్క రాశి వారికి అయితే లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఒక అద్భుతమైనటువంటి గొప్ప ప్రయాణం, ఎన్నో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను, ఆశయాలను అనావత విలువలతో నిండి ఉంటుంది. అందుకే మిమ్మల్ని చాలా చక్కగా నిండు కుండలతో అయితే పోలుస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు జ్ఞానంతో, సహనంతో, ప్రేమతో నిండినటువంటి ఒక నిండు కుండ లాంటి వారు. ఎంత గొప్ప మానవతావాదులు అంటే ఎప్పుడు కూడా ఒక మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం గురించి, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల గురించి, మీరు ఇతర శ్రేయస్సును గురించి మీ ఆలోచన విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా, లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉంటుంది. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధను భావించి వెంటనే చలించిపోయేటువంటి సున్నితమైన మనస్తత్వం మీది అని చెప్పుకోవచ్చు. అయితే విధి చిత్రమైనటువంటి విచిత్రం ఏమిటంటే మీ జీవితం చిన్నదనం నుండి అంటే పాల ప పునుపులా ఉంటుందండి. ఎన్నో ఒడిదుడుకులను, మరెన్నో అవమానాలను ఊహించని కష్ట నష్టాలను ఎదుర్కొంటూ మీరు ఎదుగుతూ ఉంటారు. మీ వయసుకు మించినటువంటి బాధ్యతలను మీరు కొన్నిసార్లు అయితే భరించలేనటువంటి కష్టాలను మీ భుజాలపై మోస్తూ వచ్చారు. అయినప్పటికీ కొన్ని తుఫాన్లు మిమ్మల్ని చుట్టుముట్టినా ఎక్కడ కూడా మీ ధైర్యాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడ కూడా కోల్పోలేరు. అదే మీ గొప్పదనం. మీలో ఉండేటువంటి అద్భుతమైన లక్షణం ఏమిటో తెలుసా? మీరు ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితులకు ఉంటారు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం మీ ప్రాణాయనైనా ఇవ్వటానికి వెనకడరు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని మిమ్మల్ని మోసం చేస్తే వారిని అంత సులభంగా క్షమించలేరు. జీవితంలో వారిని శాశ్వతంగా అయితే దూరం అయితే పెట్టేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడడం అంటే వీరికి చాలా నచ్చుతుంది. పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ కుంభరాశి వారు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, ప్రశాంతంగా అయితే కనిపిస్తూ ఉంటారు. వీరి మాటల్లో ఒక అనిశ్చయమైనటువంటి నిజాయితీ, వీరి కళ్ళల్లో ఒక తెలియని లోతైన భావం, ఒక ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి మొదటిసారి కలిసిన వారు కూడా వీరి వ్యక్తిత్వాన్ని, వీరి పనితీరును చెందినటువంటి మాట తీరుకు ఇట్టే ఆకర్షితులు అవుతూ ఉంటారు. అయితే మీరు గత సంవత్సరాలు కొన్ని సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదంటే, ఎందుకంటే ఇలా చెప్పవలసిందంటే మీలోని దాగుంది, మీ గ్రహస్థితిలో దాగుంది. కాబట్టి డబ్బు విలువ తెలియని వారికి దాని విలువను ప్రతి పైసతో సహా తెలిసేలా అయితే భగవంతుడు అయితే చేస్తాడు. కుటుంబ బంధాల విలువను తెలియక తీసుకునే వారికి ఆ బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే ఈ విధంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే డిసెంబర్ ఒకటవ తేదీన అయితే మిమ్మల్ని ఎవరైతే ప్రాణంగా అంటే ఇష్టపడుతూ ఉన్నారో వారిని ఎలా గ్రహించాలి అంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేవారు తెలిపే సంకేతాలు అయితే ఈ మూడైతే ఉంటాయి. ఇక మొట్టమొదటి సంకేతం ఏంటంటే గనక ఈ యొక్క కుంభరాశి వారికి మీకు ఇక మొట్టమొదటి సంకేతం ఏమిటంటే గనక తమ జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా నీతో షేర్ చేసుకోవడానికైతే వారు చాలా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు మీతో అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ సంకేతం ఏమిటంటే గనక ఈ యొక్క నీపై ఎప్పుడు కూడా అలుగుతూ కోపగించుకుంటూ ఉంటారు. అంటే మీరు ఇలాంటి వారు మీ జీవితంలో ఉంటే వారిని ఎప్పుడు కూడా వదులుకోవద్దు. ఎందుకంటే మనపైన ప్రేమ ఉన్న వారితో అయితే కోపాలు తాపాలు మీరు ఏం చేసినా చూసి ఉండలేక వారు కోప కోపడడం మీతో అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని అయితే మూడవ సంకేతం, నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు చాలా సీరియస్గా అయితే తీసుకుంటూ ఉంటారు. అంటే మీ ఏ విషయంలో అయినా సరే కానీ ఏ కొంచెం మీరు కష్టపడ్డా వారు కూడా చూసి చూడలేరు. ఎప్పుడు కూడా మీ సంతోషాన్ని కోరుకునే వ్యక్తులైతే ఈ మూడు సంకేతాల ద్వారా మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి మీ జీవితంలో ఇలాంటి సంకేతాలు మీకు కనిపించినట్లయితే వారు మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడుతున్నారని గుర్తు. ఇక డిసెంబర్ ఒకటవ తేదీన సోమవారం రోజునైతే మీ జీవితంలో ఇలాంటి మలుపులైతే తిరగబోతాయి. ఇక మీకు అదృష్టం అనేది వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే మీరు జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ధన ద్వారాలు మీ జీవితంలో తెరుచుకుంటాయి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ రోజున జరిగే ఫలితాలు మాత్రం ఇవే అని చెప్పుకోవచ్చు.